తెర వెనుకలుండేది కరకట్ట పెద్దలు, తెర ముందుండేది జయచంద్రారెడ్డి, కేసు పెట్టేది కూలోని మీద. నేను అడుగుతా ఉన్నా, తమిళనాడు నుంచి వచ్చిన ఒక కూలి పని చేసే వ్యక్తి, ఒక చిన్న వ్యాపారం చేసుకునేవాడు ఇంత నకిలీగా బాటలను తయారు చేయగలుగుతాడా? బాటల్, లేబుల్, మూత, హీల్, QR code ఇంత గొప్పగా చెయ్యాలి అంటే ఈ కూలోని వెనకల, ఈ వ్యాపారస్తుని వెనకల ప్రభుత్వంలోని పెద్దలు, అధికారంలో ఉండే పెద్దలు ఉంటేనే సంబంధించిన అధికారులు చెక్పోస్ట్ కాడ గేట్లు ఎత్తుతారు. అప్పుడే ఈ దందా కొనసాగుతుంది. ఇప్పటికీ ఇంకా బొంకే ప్రయత్నం. జనార్దన్ రావును అరెస్ట్ చేసినాం, జయచంద్రారెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయలే? స్పిరిట్ సప్లై చేసే బాలాజీని ఎందుకు అరెస్ట్ చేయలే? ఈ లెక్క ఎక్కడి పోయిందో, ఎన్ని వేల కోట్లు సంపాదించినారో ఎందుకు ఛార్జ్షీట్లో నమోదు చేయకుండా ఉన్నారు? 100కు 100% నకిలీ మద్యం తయారీ పరిశ్రమల వెనుకల ప్రభుత్వంలోని పెద్దల హస్తం పూర్తిగా ఉంది. యూరియా లేదయ్యా, రైతులకు నష్టం వస్తుందని అడిగితే చెప్పిన శుద్ధపూస మాటలు ఏంటంటే, యూరియా కొడితే పంటకు, వరి పంటకు క్యాన్సర్ వస్తుందంట. నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని, వరి పంటకు యూరియా వేసే క్యాన్సర్ వస్తే పాలు తాగాల్సిన కడుపు, మజ్జిగ తాగాల్సిన కడుపుకు మొలకల చెరువు మద్యం తయారీ పరిశ్రమ నుంచి తయారైన నీ N బ్రాండ్స్ స్పిరిట్ కడుపులో పోచే యవ్వనం వస్తుందే? యవ్వనం వస్తుందే బాబు గారు? ఇది తాగితే యవ్వనం వస్తుందే?